నమస్కారం ప్రజలారా. జగనన్నను అభిమానించే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి ముప్పై సంవత్సరాల పాటు మా అన్న అధికారంలో ఉండాలా, ముఖ్యమంత్రిగా ఉండాలా అనుకునేటువంటి మనిషిలో నేను ఒకటి కాబట్టి నేను ఒక చిన్న బాధతో అయితే ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఈనాడులో వచ్చింది ఇది, ఈ ఆర్టికల్. ఇది ఏంటంటే ఒక్క రోజులోనే తేలిపోయిన మాటలు అరాకొర కృష్ణా జిల్లాలో. సరే, అరాకొర కాకంటే నీకు మా అన్న బటన్ ఒత్తినప్పుడు నీళ్ళు వచ్చినాయా రాలేదా అనేదే మనం ఈడ ఆలోచన చేయాల. మా అన్న పోయిన తర్వాత నీళ్ళు వచ్చినాయా రాలేదా అంటే మళ్ళీ మాకు సంబంధం లే, మేము బటన్ ఒత్తినప్పుడు నీళ్ళు వచ్చినాయా రాలేదా అనేదే ఇక్కడ పాయింట్. పోతే కుప్పం పక్కున నవ్వు నవ్వుకుందంట. ఎందుకు నవ్వుకునింది? అవును బా నవ్వుకునిందంటే ఎందుకు నవ్వుకునింది అంటా నేను. ఇప్పుడు సరే మా అన్న ఏదో ట్యాంకీలు తెచ్చి ఆడ పెట్టినాడు, ట్యాంకీలు తెచ్చి పెట్టి దాంట్లో నుంచి ఒకటే పారు వచ్చేట్టుగా గేట్ కాడి నుంచి కొద్దిగా డంప్ చేసుకో, ఇక్కడ బటన్ ఒత్తటం గేట్ ఎత్తినాము, ఆ ట్యాంకీలో నీళ్ళన్నీ పోయేదాకా అయితే కృష్ణా జలాలన్నీ వచ్చినాయని చెప్పి ప్రజలనైతే నమ్మగలిగినా కదా మేము అనేదే నా పాయింట్. ఈడ నీళ్ళు ఇచ్చామని చెప్పి అబాసుల పాలైన సీఎం జగను, ఖాళీ అయిన కాలువ. అది వారిని నేను ఇప్పుడు దాకా చెప్పేది ఏంది, మేము బటన్ ఒత్తి మేము జగన్మోహన్ రెడ్డి అన్న మా అన్న బటన్ ఒత్తినప్పుడు మీకు నీళ్ళు వచ్చినాయా రాలేదా అదొక్కటే తీసుకోండి మీరు. ఆ తర్వాత నీళ్లు మేము బటన్ ఒత్తినప్పుడు మీకంతే, ఇంక మళ్ళీ మాట్లాడకూడదు. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం రాజుపేట వద్ద సోమవారం సీఎం నీటిని విడుదల చేసిన షట్టర్ను మంగళవారం ఉదయం తొలగిస్తున్న కార్మికులు. అవును, బాడుకు తెచ్చుకున్నాం, మా దగ్గర లెక్కలేదు. ఇప్పుడేమి ఇదో ఫోటో కూడా వేసినారు. ఇదో ఏది ఈ గేటు, ఈ షట్టర్ని మళ్ళా మంగళవారం ఉదయం ఎత్తుకోమేయారని, మంగళవారం ఉదయం తొలగిస్తున్న కార్మికులు. సోమవారం రోజు మా ఆయన వచ్చి బట్టలు వచ్చినాడు, మంగళవారం అయిపోయింది. సోమవారం అయిపోయినాక మళ్ళీ మంగళవారం ఏం పని, ఇంకాడి గేట్ ఎందుకు, షట్టర్ ఎందుకు, బాడుకు తెచ్చుకున్నావురా స్వామి, మా దగ్గర లెక్కలేదంటా ఉంటే మళ్ళీ మీరు ఎన్ని ఫోటోలు తీసేచ్చి మేమేం చేసి చావాలా వారిని పాసుకోవాలా. మళ్ళీ ఏడు చూద్దాం. చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం ఎంకేపురం వద్ద నీళ్లు రావడం లేదని కాలువలో కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్న స్థానికులు, తెదేపా నాయకులంట, తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్థానికులు. ఏం ఏ మేము ఈవురా స్వామి, నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ లేదురా నైనా, మా మాట ఎట్టే ఉంటాయి. మా అన్న ఏం చెప్పినా అంటే నేను బటన్ వస్తాను మీకు నీళ్ళు వస్తాయన్నాడు, బటన్ వచ్చినాడు నీళ్ళు వచ్చినాయి, మీరు ఇటాటి అన్నీ ఏం ఊడదు సరేనా. మీరు ఎక్కడైనా సరే రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై సీట్లు గెలిపించి మీరు మమ్మల్ని మళ్ళా ముఖ్యమంత్రిని చేర్చే మా అన్నను మళ్ళా మీకు ఆ రోజు మాత్రం పక్కా కృష్ణా జలాలు అయితే మీకు వచ్చాయని నేను ఈరోజు అయితే తెలియజేస్తా ఉండా. కృష్ణా జలాలు కావాలా కుప్పానికి అనుకుంటే వాస్తవంగా మీకు కృష్ణా జలాలు కుప్పానికి రావాలా, చిత్తూరు జిల్లాకు రావాలా అని గన మీరు గన అనుకోని గన ఉంటే ఈసారి మళ్ళా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిపించారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.